వినాయక చవితి పర్వదినాన కాణిపాకంకి ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా హిందూ ఆలయాలలో జరిగేటువంటి పూజా కైంకర్యాలని ప్రత్యక్షంగా ప్రతి ఆలయంలో జరిగేటువంటి దాన్ని ఆయన పర్యవేక్షిస్తూ మరి ముఖ్యంగా ఇటువంటి బ్రహ్మోత్సవాల టైంలో ఆలయాలకి తను లేకపోతే తను మంత్రివర్గ సహచరులని పంపి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలని స్వామివారికి ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ ఈ ఆనవాయితీలోనే ఈరోజు ఈ యొక్క కాణిపాకం వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం జరిగింది గడిచిన సంవత్సరం కూడా నాకే అవకాశం ఉండింది కానీ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వచ్చే వచ్చినటువంటి వరద బీభత్సంలో ఆనాడు మేమందరం అక్కడే ఉండిపోవడంతో స్థానిక శాసనసభ్యుల్ని అధికార యంత్రాంగాన్ని ఇక్కడికి వచ్చి పట్టు వస్త్రాలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చాం మరి ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి నేను ఇక్కడికి రావడం స్వామివారికి ప్రభుత్వ లాంఛనంగా ఇచ్చేటువంటి పట్టు వస్త్రాలని స్వామికి సమర్పించడం జరిగింది ఈరోజు స్వామివారి యొక్క ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి ప్రతి కుటుంబానికి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలని ఎటువంటి విజ్ఞానాలు లేనటువంటి సమజమాజ స్థాపన జరగాలి అన్ని విధాలా ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అని చెప్పి ఆ యొక్క వినాయక స్వామి వారిని అందరం కలిసి వేడుకోవడం జరిగింది వచ్చినటువంటి సందర్భంలో స్వామివారి ఆశీస్సులతోటి ఈరోజు ఇక్కడ నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క అన్న ప్రసాద ఈ యొక్క హాల్ని దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో ఇప్పటికే దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది గతంలో ఈ అన్న ప్రసాదం జరిగేటువంటి ఈ ప్రాంతంలో కేవలం రోజుకి రెండు వేల ఐదు వందలు మాత్రమే ఇందులో ఈ యొక్క అన్నప్రసాద వితరణ జరిగేది ఈరోజు ఈ నూతన భవనం నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వంటశాల ఇవన్నీ కూడా మెకనైజ్డ్ పద్ధతిలో ఉండాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆశీస్సులతో వారిచ్చిన ఆదేశాలను అమలుపరుస్తూ దాదాపు నాలుగు కోట్ల రూపాయల అయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది ఇదే కాదు చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో అనేక ఆలయాలకి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ అనేక మంది సంస్థలు కూడా వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కూడా ముందుకొచ్చి ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాయి కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి ఆలయాల వరకు పూర్తిగా పునర్నిర్మాణ కార్యక్రమం చేసి ఆ దైవంకి నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాలు కైంకర్యాలన్నీ కూడా ఆగమ పండితుల యొక్క ఆలోచనతోనే జరిగే విధంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట చెప్పడం జరిగింది ఆలయాల్లో జరిగేటువంటి నిత్య నైవేద్య పూజ కైంకర్యాలన్నీ కూడా ఆగమ పండితుల యొక్క పరిధిలోనే జరగాలి పాలక వర్గాలు కానీ అధికార యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇందులో జోక్యం కలిగించుకోకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు దాని ప్రకారం జీవో కూడా విడుదల చేయడం జరిగింది దాన్ని అనుసరించే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది ఆలయాల్లో ఆ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం అంతేకాకుండా ప్రతి ఆలయంలో ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదట ఆలయం తలుపులు తెరిచిన వెంటనే ఆలయంలో మరి ఆలయ ఆ ఆలయానికి సంబంధించినటువంటి సుప్రభాత గీతాలు కానీ స్వామివారి వేదోచ్చారణతో కానీ నిత్యం ప్రతి ఆలయంలో వాటిని నిర్వహించాలి దాంట్లోనే స్వామివారి అమ్మవార్ల యొక్క అన్ని ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు మైకులు బట్టి వినిపించాలి అని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు అవి ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతూ ఉన్నాయి ఆలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అన్న ప్రసాద వితరణ ఏ విధంగా జరుగుతుంది అన్న ప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారనే దానిలో భక్తులు వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి ఇవాళ ప్రతి ఆలయంలో అన్న ప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన అంతేకాదు అర్చకులకి గతంలో పదివేల రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేల రూపాయలకి పెంచడం జరిగింది దూపదీప నైవేద్యాలకి గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు పదివేల రూపాయలను చేసి దాదాపుగా ఐదు వేల రెండు వందల యాభై ఆలయాలకి తూపదీప నైవేద్యాలను ప్రతీ నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకు పంపిస్తూ ఉన్నాం నాయి బ్రాహ్మణుల యొక్క వాళ్ళ ఆదాయాన్ని పెంచడానికి కూడా గతంలో లేనటువంటి విధంగా ఇవాళ ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి మాసం వాళ్ళకి పారితోషికం వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది వేద పండితులు వేదాన్ని అధ్యయనం చేసినటువంటి అనేక మంది వాళ్ళ వేద పండితులు ఉంటాయి వేద పండితులకి సరైనటువంటి ఉద్యో ఉద్యోగాలు వారికి నిరంతరం ఉపాధి అవకాశాలు లేక వేదం చదవడం వల్ల మాకు ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవు ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి ఎందుకు వేదం చదవాలి అనేటువంటి పరిస్థితి వచ్చింది హిందూ సాంప్రదాయం ప్రకారం మన జీవితంలో వేదం అనేటువంటిది ఒక భాగం ఇవాళ అటువంటి వేదమే నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోకుండా వెనక్కి వెళ్ళే పరిస్థితులు వాళ్ళ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నాయి దీన్ని గమనించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వేదాన్ని అభ్యసించి వేద పఠనం పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పొందితే మూడు సంవత్సరాలు ప్రతి నెల ఒక్కొక్క వేద పండితుడికి అర్హత కలిగిన వాళ్ళకి మూడు వేల రూపాయలు లెక్కన సంభావన కింద ప్రతి నెల ఇస్తే ఈ విధంగా ఇవాళ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల మంది వేద పండితులకి ఇవాళ సంభావన వాళ్ళు ఏ పనైనా చేసుకొని మూడు వేల రూపాయలు ఇస్తుంది భవిష్యత్తులో మంచి ఆలయాలకి వాళ్ళు వేద పండితులు కావాలి అర్చకులు కావాలి అలాగే పూజాది కార్యక్రమాల్లో పరిచారికలు కావాలి అనేటువంటిది ఇవాళ అవసరం ఉంది వాటన్నిటిని కూడా ఇవాళ ఆలోచన చేసినటువంటి ఈ ప్రభుత్వం దేవాదాయ శాఖలోనే ఐదు వందల ఉద్యోగాలను ఖాళీలుగా ఉన్నాయి అది అర్చకుల దగ్గర నుంచి ఆఫీస్ కార్యక్రమాలకు వాడేటువంటి అటెండర్లు వాచ్మెన్లు స్వీపర్ల వరకు కూడా దాదాపు ఐదు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి గడిచిన అనేక సంవత్సరాలుగా గడిచిన ప్రభుత్వం వాటిని భర్తీ చేయక నిర్లక్ష్యం చేసింది ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు వందల ఉద్యోగాలని అటు పరిచారికలే కాదు వేణ వేద పండితుల ఉద్యోగాలే కాదు ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేటువంటి అధికారులు అన్ని పోస్టులు ఫిల్ అప్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు త్వరలోనే దేవాదాయ శాఖ వాటన్నిటిని భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దైవ చింతన పట్ల ఆధ్యాత్మిక భావాల పట్ల భగవంతుని పట్ల ఒక మంచి ఆలోచనతో హిందూ ధరా ధర్మానికి సనాతన ఆచారాలకి సనాతన ధర్మానికి ప్రాధాన్యతనిచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఆధ్యాత్మికంగా తెలుగు వాళ్ళందరూ మంచి నడవడికతో స్వపరిపాలనలో భాగస్వాములు కావాలని చెప్పి తీసుకున్న నిర్ణయాలని ఇవాళ దేవాదాయ శాఖ ఇవాళ అమలు చేస్తూ ఉంది అలాగే దేవాలయాలకి ఉన్నటువంటి పాలక వర్గాలని ఇప్పటికే దాదాపు ఆరు వందల ఆలయాల పాలక వర్గాల్ని పూర్తి చేశాం ఇంకా ఒక మూడు వందల ఆలయాల పాలక వర్గాల్ని చేయడానికి మేము నోటిఫికేషన్లు ఇచ్చాం త్వరలోనే వాటిని భర్తీ చేయడం జరుగుతుంది అలాగే ప్రధానమైనటువంటి ఆలయాలు తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత కాణిపాకం శ్రీకాళహస్తి శ్రీశైలం దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం అలాగే ద్వారకా తిరుమల వాటితో పాటు అన్నవరం సింహాచలం లాంటి ఎనిమిది ఆలయాలు ఉన్నాయి ఈ ఎనిమిది ఆలయాలు కూడా ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండే ఆలయాలు ఈ ఆలయాలకన్నిటికీ కూడా పాలక వర్గాలు వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నోటిఫికేషన్లు విడుదల చేయమన్నారు విడుదల చేశాం నోటిఫికేషన్లు విడుదల చేశాక అందరూ అప్లికేషన్లు ఉంటాయి అప్లికేషన్లు తీసుకున్న తర్వాత అప్లికేషన్లన్నీ కూడా పరిశీలన చేసి ముఖ్యమంత్రి గారికి సమర్పించడం జరుగుతుంది ఈ ఆలయాల కమిటీలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో నియమించాలి కాబట్టి ముఖ్యమంత్రి గారి అనుమతులు తీసుకున్న తర్వాత ఈ పాలక వర్గాల్ని వెంటనే ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తున్నాం కాబట్టి ఇవాళ పవిత్రమైనటువంటి ఆలయాల శోభాయమానంగా ఇవి హిందూ ధర్మానికి సనాతన ఆచారాలకు ప్రభావాలకి కట్టుబడి ప్రతి ఒక్కరం కూడా ఈ ఆలయాలన్నింటినీ కూడా ప్రజలకి దగ్గర కావాలి చేరువ కావాలి ఆ ఆధ్యాత్మిక భక్తితో ఆ కుటుంబాలన్నీ ఆ దేవుని యొక్క అమ్మవారి యొక్క చలువతో వాళ్ళకి మంచి జరగాలని అని చెప్పి ఈ ప్రభుత్వం నిరంతరం తప్పిస్తూ ఈరోజు ఈ వినాయక చవితి పర్వదినాన మేమందరం ఇక్కడికి వచ్చాం ఈ వినాయక చవితి పర్వదినాన ఈరోజు ప్రభుత్వ ప్రతినిధిగా అలాగే మా శాసనసభ్యులు మా కమిషనర్ గారు మా జిల్లా కలెక్టర్ గారు ఇతర అధికారులు ఇతర ప్రజాప్రతినిధులు అందరం కలిసి మేము ఆ వినాయకుని కోరుకున్నది ఒక్కటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి సర్వతోముఖాభివృద్ధి కావాలి సంక్షేమం అభివృద్ధి అనేటువంటిది రెండు కండ్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడిపించాలి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా వెనుకబడ్డాం ఇవాళ ముందడుగు వేసేదానికి ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపించు తండ్రి అని కాణిపాక వినాయక స్వామిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున మేమందరం వేడుకోవడం జరిగింది స్వామివారి ఆశీసులు నిండుగా మెండుగా ఈ రాష్ట్ర ప్రజలకి దక్కాలని చెప్పి కోరుకుంటూ నేను ఈనాడు ఈ ప్రయత్నంలో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను జై హింద్మించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఇప్పటికే ప్రతిపాదనలు మాకు చేరాయి లోపల అన్న ప్రసాదంలో జరిగేటప్పుడే మా కమిషనర్ గారు శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది వేదిక యూనివర్సిటీ ఉంది ఆంధ్రప్రదేశ్లో వేదిక యూనివర్సిటీ యొక్క అనుమతులు తీసుకొని ఇక్కడ వేద పాఠశాలను ప్రారంభించడానికి ఈ యొక్క కాణిపాకం దేవస్థానం యొక్క అనుమతులు దేవాదాయ శాఖ అనుమతులతో వేద పాఠశాలను ప్రారంభించడం జరుగుతుంది ఇంకొకటి అలాగే సార్ రెండు వేల మూడులో ఫస్ట్ తొమ్మిది ఎకరాలు తీసుకున్నారు రైతుల దగ్గర సెకండ్ వచ్చి పదకొండు ఎకరాలు తీసుకున్నారు అప్పుడు రెండు వేల మూడులో వాళ్ళకు టెంపరవరీ ఉద్యోగంగా ఇచ్చినారు ఇప్పుడు ప్రస్తుతానికి పద్మూడు వేలు మాత్రం ఇస్తారు మనం ఉండేది కదా ఉంది ఒక ఎకరా ఉండింది ఇక్కడ ఒక ఎనభై ఆరులు అలాంటిది ఇరవై ఎకరాలు చేసినారు ఒక్కొక్కరు ఎకరాకు తొంభై వేలు కట్టించారు కొంత తీసుకోవాలి డబ్బులు కూడా ఇప్పుడు కొందరు చనిపోయి ఉండాలి వాళ్ళకేదైనా పూ మనకు పూర్వ పూర్తిగా బాధ్యతలు మనం న్యాయం చేకూర్చాలంటే అంటే ఒక్కొక్క రూమ్ ఇచ్చి వాళ్ళు ఒక కాంప్లెక్స్ మట్టి కట్టించి వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇవ్వండి వాళ్ళ జీవితాంతం వాళ్ళకు మేలు జరుగుతుంది కాబట్టి ఒక్కొక్క రూమ్ అన్నా ఇవ్వండి సార్ ఎకరాలు మొత్తము నేను ఒక విషయం చెప్తాను మీకు కొన్ని ఆలయాల అభివృద్ధికి ప్రభుత్వ భూములు దేవాదాయ శాఖ ద్వారా ఆలయాలకి తీసుకోవడం జరుగుతుంది కొంతమంది ప్రైవేటు వ్యక్తుల యొక్క భూములు కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆ ఆలయ పరిస్థితులను బట్టి అభివృద్ధి చేయాలన్నప్పుడు కొంత భూమిని సేకరించాల్సిన అవసరం ఉంటుంది ఆ భూ సేకరణలో భాగంగా ఆనాడు మీరు చెప్పిన ఇరవై కానీ వారు చెప్పేటువంటి నలభై ఎనిమిది ఎకరాలు కానీ ఇవన్నీ కూడా ఈ ఆలయానికి సంబంధించి ఏర్పడి ఉంటాయి ఇది ఒక రోజులో వచ్చింది కాదు దశాబ్దాలుగా జరిగేటువంటి ప్రక్రియ ముందు భవిష్యత్తులో కూడా ఆలయం ఈ ప్రాంగణం ఈ ప్రాంతం పెరిగే కొంది ఇంకా భూములు అవసరమైతే తీసుకోవడం కూడా జరుగుతుంది జరగదు అని నేను అనట్లేదు జరిగే సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగం ఏ ప్రతిపాదనలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుందో ఆ ప్రతిపాదనలకు అనుగుణంగానే ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా ఎక్కడైనా లోటుపాట్లుంటే ఇవాళ మా దేవాదాయ శాఖ కమిషనర్ ఇక్కడే ఉన్నారు మా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు ఈఓ గారు ఉన్నారు మా శాసనసభ్యులు ఉన్నారు వారి నలుగురికి కూడా నేను విజ్ఞప్తి చేసి ఇక్కడ దీన్ని ఇంకా మెరుగుపరచడానికి మేము ఏదైనా చేయాల్సింది ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సి ఉంటే తప్పకుండా ఇక్కడ భూమిని ఇచ్చినటువంటి పేద వర్గాల ప్రజలకి న్యాయం చేయమనే చెప్తాం తప్పకుండా చర్యలు తీసుకోవడం ఇంకొకటి చెప్పండి నాట్ ఆన్ ది సేమ్ సబ్జెక్ట్ ఏమంటే వచ్చిందంటే ఒకే కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ మాస్టర్ ప్లాన్ ప్రకారం ప్రతి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది కొన్ని ఆలయాలకు ఇంకా మాస్టర్ ప్లాన్లు కూడా తయారు కాలేదు కొన్నిటికి తయారవుతూ ఉన్నాయి ఈ మాస్టర్ ప్లాన్లో తయారయ్యేటువంటి ఆలయాలకు అన్నిటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు సమకూర్చి వాటిని అభివృద్ధి చేయడానికి మా ప్రభుత్వం పనిచేస్తుంది థ్యాంక్ యూ